హలో మామ బ్రోస్, ఎలా ఉన్నారు? సో అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఏం లేదు మామ, మన మూవీస్ గురించి, టెక్నాలజీస్ గురించి ఓ వీడియోస్ చేసుకుందాం అనుకున్నాము. సో మీకు టెక్నాలజీ పరంగా కానీ, ఏదన్నా మూవీస్ పరంగా కానీ ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఖచ్చితంగా నేను ప్రతిదానికి వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఈ మధ్యకాలంలో నన్ను చాలా ఎక్కువగా అడిగిన క్వశ్చను, డైరెక్ట్ నాకు మెయిల్ చేస్తున్నారు, లేదంటే నా ఇన్స్టాగ్రామ్లో అడుగుతున్నారు, మీరు స్కూటీ తీసుకోవాలి, నాకు కాంపాక్ట్ ఉండాలి, నేను ఎక్కడికైనా ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళాలి అనుకుంటే కనుక మీరు మోస్ట్లీ స్కూటీ తీసుకోండి. కాకపోతే అందులో మట్టికి మీరు మైలేజ్ అడగద్దు. అందులో సిటీలో ఉండే పని అయితే కనుక మైలేజ్ అసలు అడగద్దు. మీరు స్కూటీని ఎంత జాగ్రత్తగా నడిపినా కానీ అది ఇచ్చే మైలేజ్కి మీరు పెట్టే మీ ఇన్వెస్ట్మెంట్కి అసలు వర్తే కాదు నన్ను అడిగితే. కొంచెం పెద్ద బండి తీసుకున్నా కానీ ఇప్పట్లో 100 సీసీలో ఉండే ప్లాటినాలోనే 80-90 మైలేజ్ వస్తుంది. అలాంటిది స్కూటీలో ఉండేది 100 సీసీ, 100 కంటే బిలో సీసీ ఉంటుంది. మీరు దానికే మీరు 35 మైలేజ్ రావాలంటే కనుక ఇది మిడిల్ క్లాస్ వాడికి మటుకి అస్సలు సెట్ అవ్వదు. సరే, మీ దగ్గర కొంచెం డబ్బు ఉంది, నేను మైలేజ్ భరించుకుంటానంటే కనుక మీకు కాంపాక్ట్గా ఒక వెహికల్ కావాలంటే కనుక స్కూటీ తీసుకోండి. పెద్ద బండి మైలేజ్కి స్కూటీకి అసలు పోల్చొద్దు. ఇప్పుడు నా దగ్గర ఒక బైక్ ఉంది N160, అదే నాకు 45 ఇస్తుంది హైవే ఎక్కితే. సరే, ఊర్లో మనం ఎట్లా పడితే అట్లా ర్యాష్గా వెళ్తాం కాబట్టి 40 వేసుకోండి. మీరు స్కూటీయే 40 ఇస్తుందంటే ఎంత దారుణంగా ఇస్తుందో ఆలోచించుకోండి, ఆలోచించుకుని కొనుక్కోండి, డబ్బులు అయితే వేస్ట్ చేసుకోవద్దు.